Welcome to C M D News. మేమైతే ప్రజెంట్ ఇప్పుడు Kavali Ongole bus stand centre వద్ద అయితే ఉన్నాం. సో ఎన్నో ఏళ్ళుగా కాలువలన్నీ కూడా నిండిపోయి వర్షం పడ్డా కూడా నీరు కాలువలోకి వెళ్లకుండా అలాగే రోడ్డు మీద ఆగిపోయి ప్రజలైతే ఏంటి, వాహనదారులు అయితే ఏంటి, అలాగే షాప్స్ వాళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మొన్నటి వరకు అయితే మనం చూసాం. అయితే ఈ డ్రైనేజీ వ్యవస్థ అయితే నిండిపోయి కాలువలు అయితే కూడా మొత్తం కూడిపోయి వాటర్ ఎటు వెళ్ళట్లేదు కదా. సో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే వీటన్నిటిని పునరుద్ధరించడం అయితే జరుగుతుంది. అన్ని ఇక్కడ పనులు కూడా చకచకా జరుగుతున్నాయి. అయితే ప్రజలు ఎంతో ఇప్పుడు ఇదే కాదు, రోడ్స్ అయితే ఏంటి, ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే ఎంతో చొరవ తీసుకొని ప్రజల్లో ఉంటూ అన్ని తెలుసుకుంటూ ఉన్నారు. దాంట్లో భాగంగానే దీన్ని కూడా అయితే ఇప్పుడు అన్ని పనులను అయితే ప్రారంభించడం జరిగింది. సో మనం చూస్తున్నాము ఇక్కడ ఆల్రెడీ మట్టి అంతా కూడా ఎత్తేస్తున్నారు. పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మొన్న పడ్డ వర్షాలకి ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అవి ఇబ్బంది ఇబ్బంది అనేది ఉండకూడదు అనేసి ఒక సదుద్దేశంతో ఒక మంచి కార్యక్రమం అయితే చేస్తున్నారు. సో ప్రజలు కూడా దీని మీద చాలా చాలా అంటే చాలా ఎక్కువ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే వర్షం పడితే వాటర్ అనేది ఎటు పోకపోతే ఎంత ఇబ్బంది పడతామో ప్రజలు మనందరికీ తెలుసు. మన ఇంటి దగ్గర చిన్న కొంచెం కొంచెం వాటర్ ఉంటేనే మనం ఎంతో ఇబ్బంది పడుతుంటాము. దోమలతో అయితే ఏంటి, ఇప్పుడు కొత్తగా విష జ్వరాలు అన్ని కూడా వస్తున్నాయి, ఇంకా సీజన్ మారింది కాబట్టి. సో వర్షాలు పడ్డా కూడా ఎక్కడ వాటర్ ఆగిపోయినా, ఒకవేళ డ్రైనేజీ వ్యవస్థ ఫుల్ గా ఉన్నా కూడా ఈ మట్టి వల్ల ఏంటంటే ఎక్కువగా దోమలు వ్యాపించే దోమల వల్ల ఎక్కువ అనారోగ్యం పాలైతే అవుతుంటారు ప్రజలు. సో ఇదైతే అలా ఉండకూడదు, ప్రజలందరూ కూడా ఆ బా క్షేమంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో అయితే దీన్ని అయితే పునరుద్ధరించడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు షాపుల వాళ్ళంతా కూడా ఎంతో ఆసక్తికరంగా బయటకు వచ్చి చూస్తున్నారు. వాళ్ళకైతే షాప్స్ ముందు అయితే ఆ డ్రైనేజీ వ్యవస్థని క్లీన్ చేస్తున్నారు, నీట్ గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. సో మనం చూడొచ్చు అన్ని ఆల్మోస్ట్ శరవేగంగా పనులన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. మట్టి మొత్తం తీసేస్తున్నారు. ఆ ఎక్కువ టైం కూడా పట్టదు, ఇదైతే తొందరగానే పునరుద్ధరించేస్తారు. కాలువలు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి. సో చూసుకోవచ్చు మనం ఆల్రెడీ పనులన్నీ కూడా చకచకా అయితే స్టార్ట్ చేసేసారు. ఆల్మోస్ట్ అందరు వర్కర్లు కూడా ఉన్నారు. షాప్స్ వాళ్ళు కూడా బయట చేరి చూస్తున్నారు, వాళ్ళ షాప్స్ ముందంతా క్లీన్ చేస్తున్నారు కదా. ఆ అందరు కూడా బయటకు వచ్చి అయితే అన్ని వీక్షిస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగానే ఉన్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్లుగా అయితే ఇక్కడ ఆ కాలువలన్నీ నిండిపోయి పూడిక తీత లేకుండా కాలువలన్నీ నిండిపోయి ఎంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం వర్షాలకు కూడా చూస్తూనే ఉన్నాం. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేసి రండి మీకు మొత్తం చూపిస్తాను విజువల్స్ తో కూడా. మొత్తం మట్టి మొత్తం కుప్పలు కుప్పలుగా అయితే తీస్తున్నారు. ఆ దీనిపైన ప్రజల స్పందన ఎలా ఉంది? ఎన్నో ఏళ్ళుగా లేని ఎన్నో ఏళ్లుగా అయితే మూసిపోయిన కాలువలన్నీ పూడిక తీత పనులు అయితే ప్రారంభించి చేపిస్తున్నారు కదా. ప్రజల ఒపీనియన్ తెలుసుకుందాం. షాపుల ముందు వాళ్ళను షాప్స్ షాప్స్ వాళ్ళని కూడా అడుగుదాం, ఎందుకంటే వాళ్ళకే ఎక్కువ ఆ ఎంత ఇబ్బంది పడింది వాళ్ళకైతేనే ఎక్కువ ఐడియా ఉంటుంది. సో చూసాం కదా ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే కాలువ పూడికతీత పనులను అయితే ప్రారంభించారు, చూసాం మనం విజువల్లో. సో ప్రజల స్పందన ఎలా ఉంది, షాప్స్ అయితే ఏంటి, ప్రజలను అయితే ఏంటి, వాళ్ళ స్పందన ఎలా ఉందనేది మా రిపోర్టర్ కామాక్షి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం ఒంగోలు బస్ స్టాండ్ దగ్గర ఉన్న కాలువ పూడికతీత పనుల దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఎన్నో సంవత్సరాలుగా కాలువలో పేరుకుపోయినటువంటి మట్టి కానీ, చెత్తా చెదారం కానీ, వీటన్నిటి వల్ల కూడా ప్రజలు ఎన్నో ఇబ్బందులు అనేవి పడి ఉన్నారు. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా కూడా కాలువలో నుంచి మట్టి చెత్త కూడా మొత్తం డ్రైనేజ్ వ్యవస్థనంతా కూడా పూర్తిగా శుభ్రం చేసి, వర్షం పడినప్పుడు కూడా వర్షంలో నీళ్లు ఎటు ఎటు నీళ్లు అటు వెళ్ళిపోయేటట్టు కూడా మనకి ఇక్కడ శుభ్రం చేయడం జరుగుతూ ఉంది. ఈ వర్షం పడినప్పుడు గాను ఎన్నో రకాల వ్యాధులు అనేవి ప్రబలడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటారా, వర్షం నీళ్లు ఎటు పోవాలో అర్థం కాక అక్కడికక్కడే ఆగిపోవడం వలన కూడా ఆ మురుగు నీటిలో ఎన్నో రకాలైన దోమలు అనేవి వృద్ధి చెంది ఆ దోమల ద్వారా కూడా మలేరియా, డెంగ్యూ అన్న వ్యాధులు, ఇంకా దానికి సంబంధించిన వ్యాధులు కూడా మనకి ఎన్నో వ్యాధులు అనేవి వచ్చి ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడిన సన్నివేశాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు కూడా ఏమీ లేకుండా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మనకి ఇక్కడ కాలువ పూడిక తీత పనులు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో అసలు ఈ దీనికి సంబంధించి అసలు డ్రైనేజీ వ్యవస్థను పట్టించే వారు ఎవరు లేరు. ఇప్పుడు మాత్రం గెలిచిన కొంతకాలంలోనే ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే మనకి ఈ పనులన్నింటినీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చేయడం వలన కూడా వర్షం పడినప్పుడు వర్షపు నీరు అనేది ఎటు ఎటు వర్షపు నీరు అటు వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న వర్షపు నీరు అంతా కూడా మనకి ఆ రోడ్డు మీద నిలబడకుండా వృద్ధి చెందవు. అదే విధంగా మనకి ఎన్నో రకాలైన వ్యాధులు అనేవి కూడా ఎక్కువగా వృద్ధి చెందకుండా అనేవి మనకి ఉంటాయి. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇందాక మా రిపోర్టర్ మీకు దివ్య చెప్పే ఉంటారు కదా, ఇక్కడ విషయాలన్నీ కూడా మీకు చూపించున్నారు. ఇప్పుడు మనం కొంతమందిని అడిగి తెలుసుకుందాము, వాళ్ళ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది, అసలు ఈ పనుల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇది వరకు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్న విషయాలన్నీ కూడా మనం కొంతమంది కొంతమందిని అడిగి తెలుసుకుందాము. నాతో రాండి, వాళ్ళ ప్రతిస్పందన అనేది ఏ విధంగా ఉంది అనేది నేను మీకు చెప్తాను. సో ఇక్కడ మనతో కొంతమంది వ్యాపారస్తులు అయితే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ పరిస్థితి ఇది వరకు ఏ విధంగా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న విషయాలన్నీ కూడా ఆ మనం అడిగి తెలుసుకుందాము. స్వామి నమస్తే. స్వామి మీ పేరు?
మహేష్.
స్వామి, ఇది వరకు పరిస్థితి అనేది ఏ విధంగా ఉంది ఈ షాప్స్ ముందు, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
ఇది తీసి కూడా ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు తీయడం అనేది జరిగింది. ఉదయం నుంచి పని, ఉదయం నుంచి స్టార్టింగ్ ఇప్పుడు దాకా అయింది. ఈ గుంటలు తీయడము మున్సిపాలిటీ అనేది చెప్పడం జరిగింది.
ఇది వరకు ఇక్కడ వర్షం పడినప్పుడు నీళ్ళు అనేవి ఎటు నీళ్ళు అటు వెళ్ళిపోతా ఉండేవా?
నిలబడి ఉండేది.
ఆ నిలబడడం వలన ఏ ఏ రకాలైన ఇబ్బందులు పడ్డారు మీరు?
దోమలు రావడం కానీ, ఏదైనా కస్టమర్లు రావడం కానీ ఇబ్బంది పడేవాళ్ళు.
అంటే ఆ దోమలు కుట్టడం వల్ల ఏమైనా ఆ వ్యాధులు అనేవి ప్రబలినాయా? అంటే మీకు చెప్పిన ఇక్కడ దోమల వల్ల మేము అనారోగ్యం పాలయ్యాము అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అనారోగ్యం కూడా బాగా పడున్నాము. ఈ వాన నీళ్ళు కూడా పడున్నాయి, నిలబడిపోయి ఉన్నాయి దీనివల్ల.
వాన నీరు నిలబడిపోవడం వల్ల కూడా మీరు ఆ దోమల వల్ల అయితేనేమి, ఆ స్మెల్ వల్లనైతేనేమి ఎక్కువ బాధలు పడున్నారు, అవునా?
అవును.
అవును,
సో ఇప్పుడు ఇక్కడంతా కూడా మనకి పూడిక తీతల పనులు అనేవి చకచకా జరుగుతూ ఉన్నాయి కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
జరుగుతూనే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
అంటే అంటే ఇప్పుడే తీస్తున్నారు కాబట్టి ఇంకా వర్షం పడితే చూడాలి అసలు పరిస్థితి ఎలా ఉంటది అనేది. నా మామూలుగా అయితే ఇక్కడ ఇంత పూడిక తీత అనేది జరిగింది కాబట్టి మామూలుగా ఒక కాలువ అంటే కొంచెం చెత్త అనేది పేరుకొని ఉంటుంది. ఇక్కడ కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే, మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఏకంగా ఒక బిల్డింగే కట్టేయచ్చు ఈ మట్టితోటి. మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చాలా వరకు కూడా ఇప్పుడు స్వామి మనతో చెప్పినట్టుగా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ కాలువ పూడికతీత పనులు అనేవి జరగలేదంట. ఇప్పుడు మాత్రమే ఈ కాలువ పూడికతీతల పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ పూడికతీత పనులు జరగడం వల్ల కూడా ప్రజలకి ఎంతో లాభాలు అనేవి ఉన్నాయి. అది మనం ఏ విధంగా అనేది ఇందాకే చెప్పుకున్నాం. అది దోమలు చేరవు, మురుగునీరు చేరదు, ఇంకా ఎన్నో రకాలైన సమస్యల నుంచి కూడా ఆ ప్రజలు, వ్యాపారస్తులు అందరూ కూడా ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదే విధంగా ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ నుంచి కూడా మనకి ఒంగోలు బస్ స్టాండ్ స్టార్టింగ్ నుంచి కూడా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కూడా మనకి కావలి పూడికతీత పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు గమనించినట్లయితే ఆ చివరికి కూడా మనకి ఈ పూడికతీత అనేది జరిగింది. అంటే ఏదైతే పెద్ద కాలువ ఉందో ఆ కాలువలో అసలు నీళ్లే ఆ ప్రవహించలేని పరిస్థితి అన్నమాట. అంటే మురుగునీరు ఆ ప్రవహించలేని పరిస్థితి, మట్టి అంతా కూడా ఇక్కడంతా అడ్డుపడిపోయి ఆ నీళ్లు వెళ్ళిపోలేని పరిస్థితి అన్నమాట. ఇప్పుడైతే ఈ మట్టినంతా కూడా ఆ బయటికి తీస్తున్నారు కాబట్టి మనకి నీళ్ళన్నీ కూడా ఎంతో సులభంగా వేరే డ్రైనేజీకి ఈ పైప్ లైన్స్ ద్వారా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజల ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా, ఎలాంటి దోమల బెడద అనేది లేకుండా, ఎలాంటి వ్యాధులు అనేవి కూడా లేకుండా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది ఒక మంచి పని అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కెమెరా ఉమెన్ దివ్యతో కామాక్షి. ఇలాంటి వీడియోలు మీరు మరికొన్ని చూడాలనుకుంటున్నారా? అయితే CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers Nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.